Hi, welcome to our channel Zindagi vlogs. మేమైతే మా పొలం నాటైపోతున్నాము. దాని ముందు కరిగట్టు చేస్తారు. కరిగట్టు ఏం లేదు, పొలం నాటేయడానికి రెడీ చేయడాన్ని కరిగట్టు అంటారు. ఇక ట్రాక్టర్కి విల్సులు అయితే ఎక్కించినాం అన్నమాట ఇక్కడ తీసుకొచ్చి. తర్వాత ఇక ఫస్ట్ అడుగు పిండి చల్లడము. కొంచెం దారికి ఎక్కువ ఉంది పొలంలో, అంటే గడ్డి టైప్ది, దానికోసం కొంచెం సూపర్ కూడా చల్లుతున్నాం దాంట్లో, అది పోవడానికి. చూడుర్రి మన పొలం అయితే ఇట్లుంటుంది అనమాట. ఈ రెండే మళ్ళు 1 ఎకరు. ఆ పైన కొత్త మడి చేసినాము. ఆ కొత్త మడిలో మంచి ట్విస్ట్ జరిగింది ఆ రోజే, అది మీకు రాను రాను వీడియోలో కనిపిస్తుంది. చూడుర్రి వివరాలు తీసి పెట్టినాం, అంతా రెడీ అయింది. మా డాడీ అయితే దున్నడం స్టార్ట్ చేసిండు పొలాన్ని. చూడుర్రి, నేనేమో పిండి చల్లుతున్నా, అడుగు పిండి. అడుగు పిండి చల్లిన తర్వాత వస్తారు నాటేసానికి. నాటేసానికి నారు వీకితే ఇందులో నారు పంచేసుకోవాలి మనం అంతా. మా డాడీ తిడుతుండు, అంత వీడియో తీయలేకపోయినా చాలా టైంలో, ఎందుకంటే పని కావాలి ఫస్ట్, నీ వీడియోలు ఇంటరా అన్నాడు. చూడండి పక్కన పొలాలు ఇవన్నీ, ఇందులో అంతా జమ్మి మొలిసింది. ఇగో ఇదే నారు, అప్పట్లో కొత్త వీడియో చేసిన మొలకలు చల్లినప్పుడు అదే నారు ఇంత పెద్దగా అయిందనమాట. ఆల్మోస్ట్ 30 డేస్ అయింది నియర్లీ. ఇక ఆ మడి అయిపోయింది, కింది మడి. అది అయిపోయిన తర్వాత ఇది దున్నడం స్టార్ట్ చేసిన మా డాడీ. ఇళ్ళ కూడా నేను అడుగుపిండి చల్లేసిన, అయిపోయిందనమాట. ఎంతైనా వ్యవసాయం చేసేటప్పుడు ఒక ఫీల్ ఉంటుంది అందులో. కాకపోతే రోజు పని చేస్తే కష్టంగా అనిపిస్తుంది అని ముందే చెప్పిన. అలవాటు అయితే మంచిగానే ఉంటుంది, కాకపోతే ఇన్ని రోజులు తిరిగి నార్మల్గా ఉండి ఒక్కసారి బురదలకు దిగేసరికి అన్ని బాడీ పెయిన్స్ వస్తాయి. ఆ పై మడిలో చెప్పిన కొత్త మడి చేసినామని, దానికోసం గొర్రు కావాలి. శంకరన్న గొర్రు తీసుకొస్తానికైతే పొలం దగ్గరకు వచ్చేసినాం. ఈ వీడియో చాలా కష్టపడి తీసినాం. బండి కెమెరా ఏడుందనుకో, ఫోన్ ఏడుందనుకుంటారు ఇప్పుడు మీరు. నా నోరు దగ్గర పౌచ్కి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ చేతితోనే తీసిన. ఇట్లయితే దీన్ని తీసుకుపోయినాం. దీన్ని తీసుకుపోయి దాంట్లో దున్నడానికి కల్టివేటర్ ఉంటే బరువు ఎక్కువ అయిద్దని తీసుకొస్తున్నాం అనమాట. ఆ ట్రాక్టర్ కూడా మాది కాదు, శంకర్ అన్నదే. శంకర్ అన్న ట్రాక్టర్ మీద తీసుకొని వచ్చినాం మొత్తం తీసుకుపోయి. గొర్రె తీసుకొచ్చినాం, మా ట్రాక్టర్కి పెట్టినాం. అది నాగళ్ళు పక్క పెట్టి, ఏముంది కొత్త మడి కదా, లోపింది దిగబడ్డ దాన్ని. ఇక దాన్ని తీసానికి శంకర్ అన్నని తీసుకొచ్చినాం. మొత్తేసి అటు ఇటు ట్రై చేసినాం కానీ అది మా వల్ల కాలేదు. ఇక లాస్ట్కి ఆడ వేరే అశోక్ బాబాయ్ వాళ్ళ నాటేస్తారు, వాళ్ళది ట్రాక్టర్ తీసుకొచ్చి తీసినాం అనమాట మొత్తానికైతే. తర్వాత ఇక ట్రాక్టర్ బయటకు వచ్చినాక అదే గొర్రెతోని నారు గుంజినాము. వచ్చేసిర్రు, వచ్చేసి నారు వీకిర్రు. నారు వీకిన తర్వాత కింది మళ్ళీ అంతా పని చేసినాం. అది వీడియో తీయలేకపోయినా పని ఫుల్ ఉండే, ఇద్దరమే ఉన్నాం నేను మా డాడీ ఆ రోజు, ఎవరు లేరు. ఇక చూడండి నాటు ఎట్లా వేస్తారో, ఇట్లుంటుంది నాటేసేటప్పుడు. ఏదైనా నారు సరిపోలే అనుకో వెనకంగా తీసుకుపోయి ఇవ్వాలి. మీ అందరు తెలుస్తుంది అనుకుంటా, ఇన్స్టాలో కూడా ఇప్పుడు రీల్స్ దీని మీద కూడా చాలా మంది చేస్తారు. ఇట్లా నారంతా వంచేసినాం. వన్ డేలో ఇదంతా అయిపోయింది. నెక్స్ట్ ఇంకో పొలం ఉంది, 2 ఎకర్స్ ఉంది, అది వేస్తే మొత్తం పని అంతా అయిపోద్ది అనమాట.
వీడియో పెట్టడానికి చాలా లేట్ అయింది, వాయిస్ ఎవరు ఇవ్వలేదు. నేను వేరే పనుల మీద ఉన్న అంతా వీడియో ఎప్పుడో తీసినది. ఆల్మోస్ట్ 1 మంత్ అవుతుంది నాటేసి. ఇప్పుడు పొలం పిండి చల్లినాం, మందు కొట్టినాం, అన్నీ కూడా అయిపోయినాయి. చూడుర్రి నారు. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లాంటివి చూసినా చేసినా ఉంటే కామెంట్ చేయండి. కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే. ఇలా అయితే నాటేయడం అయిపోయింది ఈ పొలంలో. ఇక పై మడిలో చాలా ముళ్ళులు కూడా ఉండే అనమాట. కొత్త మడి కదా, అంత కాలువ కట్టు ఉండే, అలా అంత ముళ్ళులు ఉండే, చాలా గుచ్చుకున్నాయి కాళ్ళకి. ఇప్పుడు ఈడ కనిపిస్తున్న లుంగలు ఉన్నాయి కదా, నార్మల్ అన్నీ వీకిరు కదా, అవన్నీ తీసి పక్క పెట్టాలి. దాంట్లో ట్రాక్టర్ దున్నుతాడు ఇప్పుడు మా డాడీ. మొత్తం దాన్ని కూడా దున్నేసినాం. క్లైమేట్ అయితే చాలా మంచిగా ఉండే ఈవినింగ్ పూట. ఆల్మోస్ట్ 6:30 దాకా పొలంలోనే ఉన్నాం. ఇక అంతా అయిపోయింది. ఇల్లు కూడా ఇక ఇందులో కూడా నారేసినాం. నారేసి అయితే మొత్తానికి ఇంటికి వెళ్ళిపోయినాం. ఆ నారేసిన వీడియో ఇవన్నీ ఏం తీయలేదు. ఇది ఇంకో పొలం దగ్గర అనమాట. ఇది వేరే పొలము. ఇది వేరే పొలం ఏం కాదు, ఈ పొలమే. ఇందులో తీసినప్పుడు ఇది వేరే పొలము. దీంట్లో అసలుకి ఇంత టైం కూడా దొరకలే. నేను అప్పటికే షాప్ కాంచి చాలా లేట్గా వచ్చిన. మా డాడీ ఫుల్ తిట్టిండు. కొద్దిసేపు అట్లా వీడియో కోసం ఇట్లా ఆట ఆడిన అందులో. నెక్స్ట్ డే ఇది ఫస్ట్ డే అసలు ఒక్క చిన్న క్లిప్ కూడా లేదు. నేనే షాక్ అయినా, ఏందన్నా నాయన ఒక్క క్లిప్ కూడా లేదని వీడియో చేసేటప్పుడు. చాలా బాగుండే. కాకపోతే ఎవరన్నా తీసేవాళ్ళు ఉంటే బాగుండే, కానీ ఎవరు లేరు. Please subscribe our channel Zindagi vlogs.